Hello all, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చి ఫారిన్ కంట్రీస్కి వెళ్తున్న ఇండియన్స్ కావచ్చు, ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కానీ, వాళ్ళు పడుతున్న కష్టాలు, ఇబ్బందులు, అలాగే ఈ మధ్య ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికాలో పడుతున్న తెలుగు వాళ్ళ కష్టాలు, ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు, అలాగే ఇండియన్స్ యొక్క వీసా ప్రాసెసే కానీ, వీటన్నిటిని చాలా స్ట్రాంగ్ చేసేసారు. వాటన్నింటినీ స్ట్రాంగ్ చేయడానికి కారణం ఏంటంటే, అలాగే యునైటెడ్ కింగ్డమ్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఎస్పెషల్లీ యూరోపియన్ కంట్రీస్, ముఖ్యంగా ఆస్ట్రేలియాలో కూడా కావచ్చు, ఇలా ప్రతి ఒక్క చోట ఇండియన్స్, ఎస్పెషల్లీ ఇండియన్స్కి పడుతున్న, ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కావచ్చు, అలాగే వాళ్ళు ఎందుకు అలా ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా తెలుగు వాళ్ళు, మనం తెలుగు ఛానల్ కాబట్టి తెలుగు వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. తెలుగు వాళ్ళు చేస్తున్న చిన్న చిన్న తప్పులే కావచ్చు, ఫేస్ చేస్తున్న ఈ యొక్క రేసిజం యొక్క ఎఫెక్ట్ కావచ్చు, లైక్ పిఆర్ కోసం అప్లై చేసిన వాళ్ళు, గ్రీన్ కార్డ్ కోసం అప్లై చేసిన వాళ్ళు, వాళ్ళను కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పడాల్సి వస్తుంది, దాని దగ్గర కారణాలు ఏంటి, మన వాళ్ళు చేస్తున్న తప్పులు కావచ్చు, దానివల్ల అవతల వాళ్ళు రియాక్షన్ కావచ్చు, లేదా మన వాళ్ళ వల్ల రాబోయే కాలంలో పడే వాళ్ళ యొక్క కష్టాలు కావచ్చు, వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ ఈ యొక్క ప్రాబ్లమ్స్ ఎక్కువ అవే అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటిని మనం తెలుసుకుంటే రాబోయే కాలంలో వెళ్ళే పిల్లల గురించి, లేకపోతే ఇప్పుడే వెళ్ళి అక్కడ ఉంటున్న వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటే రాబోయే కాలంలో ఈ వీసా ప్రాసెసే కానీ ఇంకా అనేక మంది పడుతున్న ఇబ్బందులు తగ్గే అవకాశాలు ఉండొచ్చు. వెళ్తున్న వాళ్ళు కూడా సంతోషంగా వెళ్తున్నారు, కానీ అక్కడికి వచ్చిన తర్వాత, అక్కడ ఉన్న తర్వాత వాళ్ళు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ పొందుతున్నారు. వీటన్నిటి కారణాలు ఏంటో మనం తెలుసుకుందాం. మొదటి విషయం ఏంటంటే, మన వాళ్ళు వెళ్తున్నప్పుడు అక్కడున్న యొక్క ప్లేస్ కావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా తీసుకోండి. అమెరికాలో ఎక్కువగా డల్లాస్కి, లాస్ ఏంజల్స్కి, అలాగే న్యూయార్క్కి, ఇలాంటి ప్రదేశాలకి మన తెలుగు వాళ్ళు, ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు వెళ్తూ ఉంటారు. అమెరికా అనేది ఎక్కువ తెలుగు వాళ్ళు వెళ్ళే ఒక డెస్టినేషన్. ముఖ్యంగా తెలుగు వాళ్ళు వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న లోకల్గా యొక్క రూల్సే కానీ, రెగ్యులేషన్సే కానీ, వాళ్ళు ఫాలో అవ్వాల్సిన పద్ధతులు వాటిని పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా రూల్స్ అంటే మన దేశంలో చాలా వరకు రూల్స్ అనేది ఎవరు పట్టించరు, పాటించరు. కానీ ఆ దేశంలో అలాగా రూల్స్ అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అందరూ పాటించాల్సిన యొక్క పద్ధతులు వాళ్ళ దేశాల్లో ఉంటాయి. ఎస్పెషల్ అమెరికా కానీ డెవలప్డ్ కంట్రీస్ అన్నీ కూడా రూల్స్ బేస్డ్ మీద నడుస్తూ ఉంటాయి. కానీ మన దేశంలో ఇక్కడున్న లోకల్గా పట్టించుకొని ఒక ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకి అది అలవాటు అయిపోయి వాళ్ళ బ్లడ్లోనే ఉండిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలా లైట్గా తీసుకుంటున్నారు. ఎస్పెషల్లీ డ్రైవింగ్ గురించి పట్టించుకుంటే ఎయిటీన్ ప్లస్ వాళ్ళే అక్కడ డ్రైవింగ్ చేయాలి, కార్ డ్రైవ్ చేయాలి. వాళ్ళు కూడా లైసెన్స్ ఉన్న వాళ్ళే డ్రైవ్ చేయాలి. లైసెన్స్ లేని వాళ్ళు డ్రైవింగ్ చేస్తే అది ఆహ్, చెప్పాలంటే చాలా కఠినమైన కఠినమైన శిక్ష వేయాల్సొస్తది వాళ్ళకి. ఇంకా ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్‌లో దొరికారంటే ఇంక వాళ్ళు ఇంక జీవితం నాశనం అయిపోయినట్టే. ఆహ్, వాళ్ళు యాక్సిడెంట్‌గా తీసుకోరు. దాన్ని మర్డర్‌గా తీసుకుంటారు. డ్రంక్ అండ్ డ్రైవ్‌లో ఎవరికైనా యాక్సిడెంట్ చేసినా దాన్ని మర్డర్‌గా తీసుకుంటారు. సో, అంత కఠినమైన శిక్షలు అక్కడ ఉంటాయి. అలాగే మనోళ్ళు కూడా పట్టించుకోకుండా రోడ్డు దాటడం గానీ, సిగ్నల్స్ వేసినప్పుడు రోడ్డు దాటకుండా, ఆ సిగ్నల్ వేయకుండా ఉన్నప్పుడు కూడా రెడ్ సిగ్నల్‌లో రోడ్డు దాటేయడాలు గానీ, ఇష్టం వచ్చిన చోట కార్ పార్కింగ్ చేయడం గానీ, అక్కడ ఎలా ఉంటుందంటే కార్ పార్కింగ్ సిట్యుయేషన్స్ గానీ, ఈ మధ్య చాలా వైరల్ అవుతున్నాయి. చాలా వాళ్ళు హ్యాండిక్యాప్డ్ పార్కింగ్‌లో తెలుగు వాళ్ళు కూడా రెండు, మూడు వీడియోలు నేను చూశాను. హ్యాండిక్యాప్డ్ పార్కింగ్‌లో మనోళ్ళు పార్కింగ్ చేసేస్తున్నారు. హ్యాండిక్యాప్డ్ పార్కింగ్ అంటే స్టోర్‌కి దగ్గరలో హ్యాండిక్యాప్డ్‌కి రే స్పెషల్‌గా వాళ్ళు మెన్షన్ చేసి అక్కడ పార్కింగ్ లైన్ వేస్తారు. అక్కడ హ్యాండిక్యాప్డ్ వాళ్ళే పార్కింగ్ చేయాలి. లేకపోతే వేరే వాళ్ళు ఖాళీగా ఉంది కానీ పార్కింగ్ చేయరు వాళ్ళు. ఆహ్, ఆహ్, అక్కడ నేటివ్‌గా ఉండే అమెరికన్స్ కావచ్చు, ఆస్ట్రేలియన్స్ కావచ్చు, యూరోపియన్స్ కావచ్చు, వాళ్ళు లోకల్‌గా ఉన్న వాళ్ళు అలా చేయరు. కానీ అక్కడి నుంచి ఇమిగ్రెంట్స్‌గా వెళ్ళిన మన వాళ్ళు ఖాళీ ఎక్కడుంటే అక్కడ పార్క్ చేస్తారు. ఈవెన్ అది ఆహ్, హ్యాండిక్యాప్డ్ పార్కింగ్ అని కూడా పట్టించుకోరు. అలాగా ఒక వీడియో ఏంటంటే ఆహ్, ఆహ్, యూరోప్‌లో ఆహ్, ఒక పంజాబీ అతను హ్యాండిక్యాప్డ్ పార్కింగ్‌లో పార్క్ చేసి వెళ్ళిపోతుంటే వెనక నుంచి ఒక లోకల్‌గా ఉండే వైట్ పీపుల్ ఆహ్, దాన్ని రికార్డ్ చేస్తూ ఇది హ్యాండిక్యాప్డ్ పార్కింగ్ అని చెప్పినా కూడా పట్టించుకోలేదు. వాళ్ళు మళ్ళీ అతన్ని రివర్స్‌లో హేళన చేశారు వైట్ పీపుల్‌ని. సో, ఇలాంటివి జరగడం వల్ల ఇది ఆన్‌లైన్‌లో దాన్ని పెట్టడం వల్ల ఏమవుతుందంటే లోకల్‌గా ఎవరు టర్బన్ వేసుకున్నా కూడా వీళ్ళందరినీ అసహ్యించుకునే యొక్క పద్ధతనేది క్రియేట్ అయిపోతుంది. సో, దానివల్ల ఒకళ్ళు చేసిన తప్పుకి అనేక మంది ఇబ్బంది పడాల్సొస్తది. సో, దానివల్ల మనమే ఫేస్ చేయాల్సొస్తుంది. రాబోయే కాలంలో వెళ్ళేవాళ్ళు ఎంత నీట్‌గా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత రూల్స్ పాటించినా ఈ యొక్క ఆన్‌లైన్ హేట్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో నెగెటివ్ అనేది పడిపోతుంది. ఇప్పటికి చాలా వరకు ఇండియన్స్ అనే ఎస్పెషల్లీ ఇండియన్స్ అనే యొక్క పేరు వినంగానే నెగెటివ్ అనే ఒక పద్ధతి అనేది వాళ్ళకి జ్ఞాపకం వస్తుంది. సో, దానివల్ల మనోళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఎలాంటివంటే కాలేజెస్‌లో, స్కూల్స్‌లో సెపరేట్‌గా ట్రీట్ చేయడం. ఆహ్, స్టూడెంట్‌గా వెళ్ళిన వాడిని కూడా ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా లోకల్‌గా ఏదన్నా పార్ట్ టైమ్ జాబ్ చేస్తుంటే వాళ్ళు దాన్ని తీసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవడం. ఎవరన్నా ఈ ఇతను నేను ఇతను కుక్ చేస్తే నేను తినాలా అన్నట్టు. కెనడాలో ఎక్ ఎస్పెషల్లీ కెనడాలో టిమ్ హార్టన్ అనే ఆహ్, ఒక రెస్టారెంట్ చైన్ మార్కెట్ ఉంది. ఆహ్, కు ఇక్కడ మన కేఎఫ్‌సీ, మెక్‌డొనాల్డ్స్ అలాగా అక్కడ టిమ్ హార్టన్ అనేది ఒక ఫేమస్ చైన్ రెస్టారెంట్స్. అవి చాలా చోట్ల యాభై, డెబ్బై స్టోర్స్ ఉంటాయి. అక్కడ ఎక్కువ ఇండియన్సే పనిచేయడం. ఆహ్, హిందీ మాట్లాడేవాళ్ళు, పంజాబీ మాట్లాడేవాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళు పంజాబీలో మాట్లాడుకోవడం, హిందీలో మాట్లాడుకోవడం వల్ల వాళ్ళు లోకల్‌గా ఉన్న కెనేడియన్ పీపుల్ ఏమో ఫేస్ చేస్తున్నారంటే వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు వాళ్ళని మాట్లాడేసుకుంటున్నారు. ఏం మాట్లాడుకున్నారో అర్థం కావట్లేదు. వీళ్ళ మీద జోకులేస్తున్నారు. వీళ్ళ మీద ఆహ్, ఏమన్నా సరదాగా మాట్లాడుకుంటున్నారా అన్న ఫ్- ఒక డిస్‌రెస్పెక్ట్ ఫీల్ అవుతున్నారు. అక్కడ ఆహ్, మనిషికి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ అక్కడ మనవోళ్ళు చేసే పనుల వల్ల ఏమవుతుందంటే నెగెటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది. సో, ఇంకా ఇలాంటివి పార్ట్ టైమ్స్ చేయడం గాని, ఇల్లీగల్‌గా వెళ్ళడం ఇలాంటివి చాలా నెగెటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. సో, దీనికి ఏ నెగెటివ్ వచ్చినా ముందు ఇండియన్ అనే పేరు వచ్చేస్తుంది. అతను బంగ్లాదేశోడైనా, పాకిస్తానోడైనా, శ్రీలంకన్ అయినా మనలాగే సిమిలర్‌గా కనపడడం వల్ల ఇండియన్ అనే పేరు వచ్చేస్తుంది. ఒకవేళ ఒక పాకిస్తాన్ అతను ఏదన్నా ఒక మర్డర్ గాని, ఒక యాక్సిడెంట్ గాని చేసినా ఫస్ట్ న్యూస్‌లో ఏమొస్తుంది? ముందు ఇండియన్ అని పేరు వస్తది. తర్వాత అతని ఐడెంటిటీ కనుక్కొని అతను పాకిస్తానోడని, లేదా బంగ్లాదేశోడని, లేకపోతే శ్రీలంకన్ అని, లేకపోతే వేరే ఏ ఏషియన్ కంట్రీలో అతనని తెలుసుకునేసరికి ఈ మన ఆహ్, ఇండియన్ పేరనేది సర్క్యులేట్ అవ్వడం వల్ల ఎక్కువ ఇండియన్‌కి నెగెటివ్ వచ్చేస్తుంది. ఒకవేళ ఇండియన్స్ తప్పు చేయకపోయినా అది పేరు ఇండియన్స్‌కి వెళ్ళిపోతుంది. సో, దానివల్ల ఏమవుతుందంటే మన వాళ్ళు రేసిజం ఫేస్ చేయాల్సొస్తుంది. ఇప్పుడు కాదు, ఒక పది, పదిహేను ఏళ్ల క్రితం వెళ్ళిన వాళ్ళు చాలా రెస్పెక్ట్ కమ్యూనిటీగా, ఇండియన్ కమ్యూనిటీగా ఉండేది. కానీ ఇప్పుడు చీప్ కమ్యూనిటీ గాని, ఆహ్, లేకపోతే చీప్ లేబర్ అని కానీ, ఆహ్, చీప్ తక్కువ సాలరీకి పనిచేసే వాళ్ళని పేరు వింటే ముందు ఇండియన్స్ అనే పేరొస్తుంది. ఈవెన్ ఆఫ్రికన్స్ కంట్రీస్ కావచ్చు, ఆహ్, ఆహ్, చైనీస్ కావచ్చు, లేకపోతే జపనీస్ కావచ్చు, వీళ్ళెవ్వరూ నెగెటివ్ ఆస్పెక్ట్స్‌లో రావట్లేదు. ముఖ్యంగా ఇండియన్స్ అనే పేరొస్తుంది. అందులో ఆంధ్ర వాళ్ళు చాలా కేసులు మనం పోయిన సంవత్సరం మనం చూసాం. రాబోయే వీడియోస్‌లో వాటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. తెలుగు వాళ్ళకి అవేర్‌నెస్ క్రియేట్ చేయడానికి ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. ముఖ్యంగా అబ్రాడ్ వెళ్ళేవాళ్ళు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒక దేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు. చైనా వాడు చైనీస్‌ని రిప్రజెంట్ చేస్తున్నాడు. జపనీస్ జపాన్ వాడు జపనీస్‌ని రిప్రజెంట్ చేస్తున్నాడు. అలాగే ఆఫ్రికా వాళ్ళకి కూడా లేని ఒక నెగెటివ్ అనేది ఇండియన్స్‌కి పడిపోతుంది. సో, దానికి మన వాళ్ళు చేసే చిన్న చిన్న ఒక తప్పులు. అందులో ముఖ్యమైన ఒక తప్పు ఏంటంటే రోడ్ల మీద పెద్ద పెద్ద సౌండ్‌లు చేయడాలు, పెద్ద పెద్ద డ్యాన్సులేయడాలు. ఆహ్, మార్కెట్ ప్లేసుల్లో అయితే పర్లేదు. ఆహ్, ఇప్పుడు టైమ్ స్క్వేర్ అలాంటి ప్లేసుల్లో అయితే అనేక మందొస్తారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లమ్ అనిపియదు. కానీ కమ్యూనిటీస్‌లో, గేటెడ్ కమ్యూనిటీస్‌లో వాళ్ళు పక్కన వాడు సైలెంట్‌గా ఉండే ప్లేసుల్లో వాళ్ళు మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్సులు, బారాతులు, ఈవెన్ పెళ్ళిల్లో కూడా చాలా హడావిడి హడావిడిగా పెళ్లి చేయడం, వాళ్ళు చాలా సైలెంట్‌గా పెళ్లి చేస్తారు. ఈవెన్ క్రిస్టియన్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతాయి అక్కడ ఫారిన్ పీపుల్. సో, వాళ్ళు చర్చిల్లో చాలా సైలెంట్‌గా పెళ్లి చేసుకుంటారు. కానీ మన వాళ్ళు డీజేలు పెట్టడాలు, బారాతులు పెట్టడాలు, రోడ్డు మీద ఊరేబిం ఊరేగింపులు చేయడాలు, కారుల్లో, బైకుల్లో ర్యాలీలు చేయడాలు, ఇలాంటివి చాలా చాలా న్యూసెన్స్ థింగ్స్ అనేవి వాళ్ళు ఫేస్ చేయాల్సొస్తుంది. వాళ్ళ వల్ల ఇండియన్స్ అనే ఒక బ్యాడ్ నేమ్ అనేది పడిపోతుంది. ఓకే. ఇప్పుడు ఈ యొక్క పాయింట్స్ అనేది మీరు జ్ఞాపకం చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి నెగెటివ్ షేడ్ అనేది పడిపోతుంది. ఒక దేశం మీద పడుతుంది. నూట నలభై కోట్ల మంది మీద పడుతుంది ఒకడు తప్పు చేస్తే. రెండోది, మీరు లోకల్‌గా ఉన్న పీపుల్‌తో మీరు కనెక్ట్ అవ్వాలి. మీరు కనెక్ట్ అవ్వకుండా మీలో మీరు సర్కిల్స్ ఫార్మ్ చేసేసుకుంటే వాళ్ళు వాళ్ళ సర్కిల్స్ ఫార్మ్ చేస్తారు. అప్పుడు మనల్ని దూరం పెట్టాల్సొస్తది. అక్కడ డిస్క్రిమినేషనే గానీ, రేసిజమే గానీ ఇయన్నీ ఏర్పడిపోతాయి. వైట్ పీపుల్ చాలా మంచివాళ్ళు. వాళ్ళు అన్ని కమ్యూనిటీస్‌ని యాక్సెప్ట్ చేస్తారు. కానీ మన వాళ్ళు వాళ్ళతో మింగిల్ అవ్వకుండా, వాళ్ళలో కలవకుండా మన కమ్యూనిటీస్‌ని ఏర్పరచుకోవడం, ఇంకా చెప్పాలంటే చాలా చెత్త చెత్త కమ్యూనిటీస్ కూడా ఉంటాయి. కుల సంఘాలు, మత సంఘాలు, ప్రాంతాలు బట్టి, ఊరులు బట్టి కూడా సంఘాలు పెట్టుకోవడం ఇదంతా అబ్రాడ్ వెళ్ళి చేస్తున్నారు. వీటి గురించి కూడా మనం రాబోయే రోజుల్లో డిస్కస్ చేద్దాం. ఆహ్, ఇక్కడ వరకు మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆహ్, షేర్ చేయండి. అనేక మందికి ఎస్పెషల్లీ అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి ఇలాంటి వీడియోస్ అనేది ఆహ్, రీచ్ అయ్యేలా చేయండి. ఛానల్లో ఇంకా అవేర్‌నెస్ వీడియోస్ వస్తూ ఉంటాయి. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.